నమస్తే అండి. ఈరోజు మనం అప్పటికప్పుడు సులభంగా చేసుకునే రుచికరమైన atukula utappam చేసుకోబోతున్నాం. అందుకోసంగా ఒక కప్పు atukulu, అరకప్పు పెరుగు, ఆనియన్స్, క్యారెట్ ఇవన్నీ తీసి పెట్టుకున్నాం. ఇవన్నీ ముందుగా కట్ చేసి పెట్టుకుంటే మనం త్వరగా ఊతప్పం చేసుకోవచ్చు. ఈ అటుకులను ఒకటికి రెండు సార్లు నీటిలో శుభ్రంగా కడుక్కోవాలి. ఈ అటుకుల పై నుండి మట్టి ఇలాంటివన్నీ కడిగితే నీట్గా వస్తాయి. చూడండి, అటుకులను శుభ్రంగా కడుక్కున్నాం. వీటిని తీసి మిక్సీలో మెత్తగా వేసుకోవాలి. చూడండి, అటుకులను మిక్సీ పట్టుకున్నాం. ఈ మెత్తగా రావాలంటే కొద్దిగా వాటర్ వేసేసి మిక్సీ పట్టుకున్నాం. చూడండి, చాలా మెతుగా వచ్చింది. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న atukula పేస్ట్ని ఒక బౌల్లోకి వేసి పెట్టుకోవాలి. ఇందులో రెండు స్పూన్లు సూజీ రవ్వను వేసుకోవాలి. ఇందులో ఈ సూజీ రవ్వ వేసినందువల్ల క్రిస్పీగాను టేస్టీగా ఉంటుంది. ఇందులో అరకప్పు పెరుగు కూడా వేసుకోవాలి. ఈ పెరుగు అందులో కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. గట్టిగా ఉంటే అందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటే మనకు సరిపోద్ది. చూడండి, ఊతప్పం చేసుకోవడానికి వీలుగా ఈ విధంగా పిండిని కలుపుకోవాలి. కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకుంటే మనకు చాలా మెతువుగా వస్తుంది, ఊతప్పం బాగా వస్తుంది. ఈ పిండి నానే లోపల మనం వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం. ఈ ఆనియన్స్, క్యారెట్ ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం. చూడండి, ఊతప్పంలోకి మనం కట్ చేసుకున్న వెజిటబుల్స్ క్యారెట్, ఆనియన్స్, చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ని వేసి అన్నీ కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, మనం కలిపి పెట్టుకున్న పిండి పదిహేను నిమిషాలు అయింది. చూడండి, చాలా మెతువుగా వచ్చింది. చూడండి, ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. చూడండి, పిండి గట్టిగా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకొని మనం ఊతప్పానికి సరిపడే విధంగా కలుపుకోవాలి. చూడండి, మనం ఊతప్పం చేసుకోవాలంటే మరీ లూజ్గా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలి. మనం ఇప్పుడు ఊతప్పం చేసుకోవాలంటే స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసి అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న పిండిని ఆ విధంగా వేసుకోవాలి. ఊతప్పం చేసేదానికి మరీ లూజ్గా ఉండకుండా ఆ విధంగా ఉండాలి. చూడండి, ఈ విధంగా ఊతప్పం లాగా వేసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న వెజిటబుల్స్ అవన్నీ దానిపైన వేసుకోవాలి.
ఆ వెజిటేబుల్స్ని దానిపైన ఆ విధంగా ప్రెస్ చేసుకోవాలి. రెండు నిమిషాలు మూత పెడితే ఆవిరితో బాగా ఉడకద్ది. చూడండి, మూత తీసేయండి. ఈ మూత తీసి చూస్తే ఆవిరి మీద బాగా ఉడికింది. చూడండి చూడండి దీన్ని ఒకసారి తిప్పేసుకుంటే చాలా కలర్ఫుల్గా వచ్చింది. చూడండి, లోపల పక్క లాగానే పై పక్క కూడా ఆ విధంగా కాలాల. కొన్నిసార్లు ఊతప్పం ఇరిగిపోతుంటుంది. ఆ విధంగా ఇరిగిపోతుంటే మనకి ఇంట్లో గోధుమ పిండి ఉంటుంది. కొంచెం గోధుమ పిండి కానీ కలుపుకోగలిగితే మనకు ఇరిగిపోకుండా ఊతప్పం బాగా వస్తుంది. చూడండి, రెండో సైడ్ ఈ విధంగా తిరగ తిప్పేసుకోవాలి. ఈ విధంగా తిప్పేసుకుంటే దీనిపైన వెజిటబుల్స్ అన్నీ బాగా ఉడకతాయి, చాలా టేస్టీగా ఉంటుంది. మన ఇంట్లో దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ లేనప్పుడు ఇన్స్టెంట్గా మనం అటుకులతో ఊతప్పం ఈ విధంగా చేసుకోవచ్చు. చాలా రుచికరంగా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి, వెజిటబుల్తో చేసిన ఊతప్పం రెడీ అయిపోయింది. ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. చూసేదాన్ని చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది ఊతప్పం. మిగిలిన పిండితో కూడా మరొక ఊతప్పం ఆ విధంగా వేసుకోవాలి. మరీ పలచంగా లేకుండా కొంచెం మందంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఈ ఊతప్పం పైన మనం కట్ చేసుకున్న వెజిటబుల్స్ అన్నీ ఆ విధంగా వేసుకోవాలి. దానిపైన ఆ విధంగా ప్రెస్ చేసుకుంటే దాంట్లో కలిసిపోతాయి. రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే ఆవిరి పైన బాగా ఉడకద్ది. చూడండి, రెండు నిమిషాలు అయింది, ఆవిరికి బాగా ఉడికింది. చూడండి, చుట్టూ ఆ విధంగా అనుకోవాలి. దీన్ని ఒకసారి తిప్పేసుకోవాలి. చూడండి, కింది పక్క చాలా కలర్ఫుల్గా ఆ విధంగా కాలాల ఊతప్పం. కాలితే మనకు చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఊతప్పం రెడీ అయిపోయింది. దీన్ని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. చూడండి, అటుకులతో ఒక రుచికరమైనటువంటి ఊతప్పాలు తయారైపోయినాయి. ప్రతి ఒక్కరు ఈ విధంగా చేసుకోండి, ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇందులో వేసినట్టు వెజిటబుల్స్ కాబట్టి ఆరోగ్యపరంగా మనకు చాలా మంచిది. మనం ఇంట్లో త్వరగా బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలంటే ఇన్స్టెంట్గా ఈ విధంగా atukulu ఉంటాయి కాబట్టి సులభంగా ఈ విధంగా ఊతప్పం చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు చేసుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.